లోతైన ఒక విషయాన్ని దేవుడు మీకు తెలియజేయమని దేవుడు నాకు ఆత్మలో ప్రేరేపించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో రండి అందరూ. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలోనికి వచ్చి 8, 9వ వచనాన్ని ఒక్కసారి తీసున్న వాళ్ళు గట్టిగా చదివి, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకి తెలియజేసి అని చెప్పాడు. చాలయ్యా చాలు. ఈడ బాగా ఆలోచన చెయ్యండి. కాలం సంపూర్ణమైపోయింది. కాలం సంపూర్ణమైన తరువాత జరుగువలసినటువంటి ఏర్పాట్లు కొన్ని ఉంటాయి. ఇప్పుడు పెళ్లి జరుగుతుంది, జరగాల్సిన కొన్ని ఏర్పాట్లు ఉంటాయి. కాలం దగ్గరికి వచ్చేసింది, కాలము ఇక దగ్గరికి వచ్చింది. ఆ వివాహ సమయం దగ్గరికి వచ్చి ఇక రేపైతే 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 అనేది కొద్దిగా దగ్గరికి వచ్చినప్పుడు సంపూర్ణమైపోద్ది కాలం. అంటే దగ్గరికి వచ్చింది ఆ వివాహం. అంటే దానికి జరగవలసినటువంటి ఏర్పాట్లన్నింటిని ముందోడే మనం ఏం చేస్తామో తెలుసా? అడ్వాన్సులు ఇచ్చి పెట్టుకుంటాం. వంటోళ్ళు ఈ టైం రావాలా, బ్యాండోళ్ళు ఈ టైం రావాలా, డీజే వాళ్ళు ఈ టైం రావాలా అని చెప్పి ప్రతి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు మనం ముందోడే చేసుకుంటాం. అందుకని కింద చెప్పిన మాట ఏంటంటే, ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాడు. మన సబ్జెక్ట్ కూడా ఇదే, మర్మము. ఏంటిది అది? మర్మము అంటే ఏందో తెలుసా? లోకంలో ఒక సామెత ఉంది కదా, మనిషిలో మర్మము నేలల్లో లోతు ఎవరికి తెలియదంట. కొద్దిగా రావాలి, ఇంకొంచెం రావాలి, కొంతమంది రాలే. హల్లెలూయా. ఒకసారి హుషారుగా హల్లెలూయా. లోకంలో కొన్ని సామెతలు కూడా ఉన్నాయి. మనిషిలో ఉన్న మర్మమును నేలల్లో ఉన్న లోతును మనము తెలుసుకోలేమంటే, మనిషికి ఉన్న మర్మం ఏంటంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడతాడు, దాన్ని మనం తెలుసుకోలేము. నీళ్లును మనం చూసినప్పుడు అన్నీ బాగా పైన సదరంగానే ఉంటుంది, కొద్దిగా అట్టట్టు ఉంటుంది. కానీ ఎంత లోతు ఉందో మనకు తెలియాలంటే మనకు తెలియదు, దూకితే తెలుసుద్ది లోతు. మనిషిలో మర్మం ఉంటుంది. అలాగనే దేవుణ్ణి గూర్చిన వంటి మర్మం మనకు తెలియజేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు ఈ యొక్క రాత్రి. అంటే దేవునిలో చాలా మర్మాలు ఉంటాయి, మర్మాలు ఉంటాయి. దేవుడు మాట్లాడే మాటలు యేసుక్రీస్తు చాలామందితో మాట్లాడేటప్పుడు ఉపమానాల రీతిగా మాట్లాడే వాక్యం చెప్పాడంట. అంటే డైరెక్ట్గా వాక్యం చెప్తే మనుషులకి అర్థం కాదు. ఉపమానాల రీతిగా కొన్ని మర్మయుక్తమైనటువంటి విషయాలు ఒక మనిషికి దేవుడు తెలియజేయాలని ఆశపడుతున్నాడు.
అసలు దేవుళ్ళో ఉండేటువంటి మర్మం అంటే లోతైనది మనకి ఎట్ట తెలుసుద్ది? మనం ఆలోచన చేయాలా. ఇప్పుడు లోతైన మర్మం ఉంటుంది, మనకి ఎట్లా అర్థమైంది? ఇప్పుడు దిగితేనేగా లోతైన తెలిసేది మనకి. ఏమండి, అర్థమవుతుందా? ఇప్పుడు ఒక మనిషితో మాట్లాడేటప్పుడు ఆ మనిషి యొక్క విధానం ఏంది, పద్ధతులు ఏంది, ఉద్దేశాలు ఏందని చెప్పి మనకు అర్థం అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఆ మనిషితో సహవాసం చేస్తే ఈ మనిషిలో ఉన్న మర్మం లోపలేముంది, బయట ఏముందో అర్థమైపోద్ది. మీకు దీనికి నేను ఒక ఉదాహరణ చెప్పగలుగుతాను. మా ఊర్లో ఒక వ్యక్తిని పతోళ్ళు అంటారు, అమ్మో సామాన్యుడు కాదురా వాడు, సామాన్యుడు కాదు. అందరి నోటే సామాన్యుడు కాదు, సామాన్యుడు కాదు అనే మాటే వింటున్నాం. అసలు సామాన్యుడు కాదు అంటానికి అతనిలో ఏం చూశారు వీళ్ళు? అసలు మర్మం ఏంది? అతను చూసిన మర్మం ఏంది? ఈ వ్యక్తి సామాన్యుడు కాదంటానికి అసలు లోతైన సబ్జెక్టు మర్మం అని చెప్పి నేను ఒకరోజు అతనితో ఒక రోజల్లా తిరగటానికి ప్రయత్నం చేశాను. అసలు ఇతను సామాన్యుడు కాదు, సామాన్యుడు కాదంటే మంచి తెలివి కల్లోడు ఆ వ్యక్తి. హల్లెలూయా. మంచి తెలివి కలిగినటువంటి వ్యక్తి అందరి మనుషులకు పనికిరాడు. హల్లెలూయా. బాగా తెలివి కలిగినటువంటి వ్యక్తి తన పని తాను చేసుకుంటూ, తన గుడ్డ తను కట్టుకుంటూ, తన అన్నం తన తినేటువంటి వ్యక్తి, ఎవరితో స్నేహాలు లేకుండా, వేస్ట్ వేస్ట్ స్నేహాలు లేకుండా, ఒట్టొట్టి డూప్లికేట్ వ్యవహారాలు చేయకుండా ఉండాలని ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని బట్టి ఆ వ్యక్తి జనాలకు పనికిరాడు. నలుగురితో తిరుగుతా, తింటా, తాగుతా, డబ్బులని విచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉంటే వాడు మంచోడు, కానీ జాగ్రత్తగా ఉండేటువంటి వ్యక్తిని ఎవరూ లెక్క చేయరు. అందుకనే ఆ మనిషిని సామాన్యుడు కాదని అనటానికి లేచారు. మీరు బాగా ఆలోచన చేయండి. దేవుని యొక్క మర్మం యొక్క రాత్రి మనం తెలుసుకోవాలి. అసలు దేవుడు అంటే ఏంది? ఆయనలో ఉన్న లోతైన విధానం ఏంది? అసలు యేసుక్రీస్తులో ఉండేటువంటి మర్మం ఎవరికి తెలుసుద్ది? దేవుడు ఎవరితో మాట్లాడతాడు? ఆయన ఎవరితో చెప్పని విషయాలు దేవుడు ఒక మనిషికి ఎప్పుడు ఎవరికి ఎలా తెలియజేస్తాడని చెప్పి కొద్దిగా మనం లోతుగా ధ్యానం చేస్తే అసలు యేసుక్రీస్తులో ఉండేటువంటి మర్మం ఎవరికి తెలుసుద్దని చెప్పి రండి గమనించండి. మొట్టమొదటికి ఒక వాక్యం చదువుకుందాం. అక్కడ 25వ కీర్తనలోనికి వచ్చి 14వ వచనాన్ని చదివితే ఆయన మర్మం అసలు ఎవరికి తెలుసుద్ది అని చెప్పి మనం చాలా జాగ్రత్తగా ఒక రెండు వచనాలను, రెండు వాక్యాలను మనం చదువుకోవటానికి ఇష్టపడదాం. ఎవరైనా తీసి ఉంటే చదివి సహాయం చేయగలుగుతారా? 25వ కీర్తన 14వ వచనాన్ని చదివి సహాయం చేయండి. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలియచేయున్నది, ఆయన తన నిబంధన వారికి తెలియజేయును అని చెప్పాడు. ఇక్కడ అందరు తలపైకెత్తండి, అయిపోయింది వాక్యం చదివి. ఇప్పుడు దేవునిలో ఒక మర్మం ఉంది, అది ఇప్పుడు మనం తెలుసుకోవటానికి వచ్చినాం.
ఇప్పుడు ఆయన మర్మం ఎవరికి చెప్తాడు? ఎవరికి చెప్పని విషయాలు ఒక వ్యక్తికి చెప్తాడు దేవుడు. ఇప్పుడు మీరు ఆలోచన చేస్తే ఒక మాట చెప్తే, ఇప్పుడు దావీదును బట్టి దేవుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, దావీదు నా హృదయానుసారుడు అని చెప్పాడు. ఏ సారుడంట? ఇప్పుడు దావీదును బట్టి ఏ సారుడంట? దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు చెప్పాడు ఆ మాట. ఇంకొక మాట, మోషే గురించి దేవుడు ఏం చెప్పాడు? నా ఇల్లంతటిలో. అంటే దేవుడి యొక్క మర్మం ఎవరికి? జనాలకి చెప్తా ఉన్నాడు. ఇంకొకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళు బైబిల్లో యోసేపు దేవుని యందు ఎలా ఉన్నాడు? భయభక్తులు కలిగి ఉన్నాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు. యోబును బట్టి కూడా దేవుడు ఒక మాట చెప్పాడు, ఆయనట యథార్థవంతుడు, నమ్మకమైన వాడు, చెడుని విసర్జించిన వాడని దేవుడు కొంతమంది వ్యక్తులను బట్టి దేవుడే చెప్పాడు. ఇప్పుడు దేవుళ్ళో ఉండేటువంటి మర్మం మనం తెలుసుకోవాలి. ఇప్పుడు అందుకని మొట్టమొదటిగా మీకు దావీదును పరిచయం చేసిన. ఇప్పుడు హృదయానుసారుడు అంటే కారణం ఏంటంటే, దేవుడట ఈ రాత్రి అనుకునేదంట. ఇప్పుడే అనుకోండి, ఉన్నారా? ఏడేమన్నారా? లేలుయా. ఇప్పుడే అనుకునేది ఏమనుకునేదంటే, దేవుడు రేపు ఉదయాన్నే 5 గంటలకి దావీదుకి ఒక విషయాన్ని నేను చెప్పాలని దేవుడు అనుకునేదంట. ఇప్పుడే అనుకునేది. ఎన్ని గంటలకి? రేపు ఉదయాన్నే 5 గంటలకి దావీదుకు ఒక విషయం చెప్పాలనుకునేది. ఈ దావీదు తెలివి కల్లోడు, హృదయానుసారుడు ఎందుకు అయిపోయాడంటే, ఈ దావీదు ఏం చేసేదంటే, ఈరోజు 12 గంటలకి లేచి మోకాళ్ళు లేచి ప్రార్థన చేసేదంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనేమో ఉదయాన్నే చెప్పాలని ఒక మాట అనుకున్న, మర్మం తెలియజేయాలని చెప్పాలని అనుకున్నాడు. దావీదు ఏం చేసేదంటే 12 గంటలు లేచి ప్రార్థన చేసేవాడంట. ప్రభువా, ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడే నాకు చెప్పు, నీలో ఉన్న మర్మం ఏమైందో నాకు తెలియజేయి, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు చెప్పండి అని చెప్పి ఆయన అనుకున్న సమయం వేరు, ఈయన అనుకున్న సమయాన్ని అతని మనసులో సెట్ చేసుకొని ముందుగానే అడిగేదంట. ఇక ఉదయాన్నే 5 గంటలకి చెప్పాలనుకుంటున్న మాట 12 గంటలకే చెప్పాల్సి వచ్చింది. హల్లెలూయా. ఇంకొకసారి హల్లెలూయా. 5 గంటలకు చెప్పాల్సినటువంటి మాట 12 గంటల కంటే 5 గంటల ముందు దావీదు లేచి మోకరించి ప్రార్థన చేసి, ఇప్పుడే చెప్పండి ప్రభు, ఇప్పుడే చెప్పండి అని చెప్పి ఆయన ప్రార్థన చేసేళ్ళకి, అందుకనే దేవుడు అన్నాడు, దావీదు నా హృదయానుసారుడు అంటే నా హృదయంలో నేను అనుకున్నది ముందోడి తెలుసుకున్నాడని అర్థం. హల్లెలూయా. దేవుళ్ళో ఉండేటువంటి మర్మాన్ని ఒక వ్యక్తి తెలుసుకోవాలి.
అసలు దేవుడు అంటే ఏందో చాలామందికి తెలియదు. దేవుడు అంటే ఏంది? బాప్తీసం చేసుకున్నాం, పరలోక రాజ్యానికి పోవటమేక సంచికి కొట్లు జరుపుకొని బాప్తీసం అందరికీ ఇది ఒక ఆట. బాప్తీసం తీసుకుంటే చాలు. కొంతమంది బాప్తీసాలు మీరు తిట్టుకుంటే తిట్టుకోరలే, చేసేది ఏముంది, ఈరోజు తిట్టకుండా నన్న ఏ రోజు తిట్టకుండా. కొంతమంది నమ్మించటానికి బాప్తీసాలు తీసుకుంటారు. బా వాళ్ళు పవిత్రమైన వ్యక్తి, పవిత్రమైన వ్యక్తి అని చెప్పి నమ్మించటానికి కూడా బాప్తీసాలు తీసుకునే వాళ్ళు కూడా నాకు తెలుసు. జనాలను నువ్వు నమ్మించటానికి బాప్తీసాలు తీసుకోవద్దు, జనాల్ని మైమరిపించటానికి మందిరానికి పోవద్దు. దేవుడు మెచ్చాలా, దేవుడిని ఆలోచన ఎంతో నీకు తెలియాలా, ఆ ఉద్దేశంతో మందిరానికి పోవాలా. దేవుని యొక్క పరలోక రాజ్యములో నేను చేర్చబట్టడానికి మారు మనసు నీలోనికి కలిగి, జనాలను నమ్మించటానికి కాదు, నిజమైన మారు మనసు నీలోనికి కలిగి బాప్తీసం తీసుకుంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు చచ్చిపోగానే పరలోక రాజ్యంలో నిన్ను ఎత్తుతున్నాడు. దేవుని యొక్క మర్మం మొట్టమొదటికి ఎవరికి తెలుసుద్దంటే, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసే ఉన్నదని చెప్పాడు. అసలు ఆల్రెడీ తెలిసిపోతాయి. దేవుడి యొక్క మర్మం భయభక్తులు కలిగి ఉండాలి దేవుని యందు. ఏ భక్తులు? భయభక్తులు కలిగి ఉన్నాడు. వాస్తవానికి ఆలోచన చేస్తే యోసేపుకి దేవుని భయం ఉందంట. ఈ లోకం మీద బ్రతికున్నన్నాళ్ళు ఎవరి భయము? దేవుని భయం ఉంది. దేవుని భయం ఉంది కాబట్టి పాపం చేయమని చెప్పి ఆ అధికారి భార్యే ఆయన మీదకి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? పోతే పోయింది ఈ సొక్క, ఇంకొకటి కొనుక్కొని వేసుకోవచ్చు అని చెప్పి వస్త్రాన్ని కూడా విడిచిపెట్టేసి పరుగెత్తిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వస్త్రాలు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, నా దేవుని ఎదుట నేను మాత్రం పాపిగా కనపడకూడదు. నిజమైన భయం, నిజమైన భక్తి అంటే అది ఎలా ఉంటుందంటే, పాపానికి ఆ వ్యక్తి దూరం అయిపోతాడు. పాపానికి దూరం అయిపోయి ఏ నేరం లేని, ఏ పాపం లేని అంటే ఆ వ్యక్తి ఎన్నో నిందలు పడిపోయాడు, ఎన్నో అవమానాలు పొందుకున్నాడు, ఎంతో ఇబ్బంది పడి చివరికి చెయ్యని పాపానికి చెరసాల్లో కూడా వేయబడ్డాడు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆషామాష అయిన పని కాదు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎవరికి ఆయన మర్మం తెలిసే ఉంటుందని చెప్పాడంటే భయభక్తులు, భయభక్తులు, భయభక్తులు కలిగి ఉండాలి దేవుని యందు. కొర్నేలు ఇంటి వాళ్ళకి, దేవునికి, అందరికి భయపడ్డాడు. కారణం ఏంది? ఇంటి వాళ్ళకి భయపడాల్సిన కారణం ఏంటంటే, ఎక్కడ మాట జారుతాడా, ఎవరన్నా వచ్చి అడిగితే అబ్బో మాకు తెలుసులే అయ్యా ఈయన సోకో, బయట ఒక రకంగా ఇంట్లో ఒక రకంగా మధ్యలో వస్తారంట కొంతమంది.
చాలా రకాలుగా ఉంటుంది. ఇంట్లోకి పోతే పిల్లి అంట, బయటకు పోతే పులి కొంతమంది. ఇంట్లోకి పోని మెదలకుండా బెల్లం కొట్టిన రాయాలంటారు కొంతమంది. నిజమే, వాస్తవంగా. బయట మాత్రం ఓ కాలర్లు ఎగరేస్తారు, గుండీలు ఇప్పి సప్పన పైకి లాగుతారు, చేతులు కొన్న గుండీలు అని గందరగోళం చేయి. ఇంట్లోకి పోతే లేదు, మెదలకుండా పిల్లలు అంటారు. నిజమే. ఇటువంటి వాడు భయభక్తులు ఇంట్లోనే కానీ బయటకు పోతే మాత్రం చాలామంది చేస్తారు. భయం ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి భయపడింది. ఎందుకంటే ఎక్కడన్నా మనల్ని బట్టి చెడ్డ ప్రచారం జరుగుద్దని ఒక్క పొరపాటు మాట కూడా మాట్లాడకుండా ఇంట్లో వాళ్ళకు కూడా భయపడ్డాడు ఆ వ్యక్తి. ఆల్రెడీ ముందు దేవుడికి, అందుకే దేవునికి భయపడిన వ్యక్తి ఇంట్లో వాళ్ళకు కూడా భయపడతాడు ఆటోమేటిక్గా. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే అందుకే దేవుని యొక్క మర్మం నీకు తెలియాలి. ఈ రాత్రి దేవుని దగ్గర నుండి సమాచారాన్ని నువ్వు పొందుకోవాలి. దేవుని యొక్క మర్మం అంటే ఏంటంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటానికి ఇష్టపడ్డ తర్వాత ఆయన మర్మం నీకు తెలియజేయటమే కాకుండా అక్కడ రెండవ లైన్లో చెప్పాడు, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును అని చెప్పాడు. కొన్ని నిబంధనలు ఉంటాయి మనిషికి దేవునికి మధ్యలో. ఏముంటాయంట? నిబంధనలు ఉంటాయి. ఇదిగో నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉన్నావు, పలానా రోజు పలానాది నేను నీకు ఇస్తా పో అంటాడు దేవుడు. హల్లెలూయా. ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, నా యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావు, నా మర్మాలు నీకు చెప్పటమే కాదు కానీ ఇదిగో 2025 సంవత్సరం 6వ నెల ఇది నీకు ఇస్తా తీసుకో అని చెప్పేస్తాడు దేవుడు. హల్లెలూయా. నిబంధనలు అంటే ఇయ్యే. వడ్డీలకు డబ్బులు ఇస్తారు, ఈరోజు ఇచ్చాను అనుకో, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే రోజు ఖచ్చితంగా ఇవ్వాలి. రే ఇవ్వకపోతే మాత్రం మర్యాద ఉండదు, నీ ఇష్టం అంటారు. కారణం ఏంది? వాడు అంతకుముందు ఎగ్గొట్టాడు కాబట్టి మర్యాద ఉండదని చెప్పిండు. అంటే దేవుడు నిబంధన చేస్తాడు, ఆయన యందు భయభక్తులు అందుకుండాలి. ఇంకొక దగ్గర కీర్తనలోనే ఒక మాట చెప్పాడు దేవుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి పిల్లలైనా పెద్దోళ్ళైనా, ఎవరెవరు పిల్లోళ్ళైనా పెద్దోళ్ళైనా భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళకంట దేవుడు ఆశీర్వాదాన్ని కూడా కలుగు చేస్తాడంట. దేవుడు ఏమిస్తాడు? ఒక మర్మమే కాదు, ఒకటి నిబంధనే కాదు, దేవుడు ఆశీర్వాదమును కూడా వాళ్ళకి తెలియజేయటానికి ఇష్టపడతాడంట. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు ఉన్నప్పుడు చాలా బుద్ధిగా, చాలా భయభక్తులు కలిగినట్టు, ఏం తెలియనట్టే ఉంటారు.
వాళ్ళు కందుకూరికి బండి వేసుకొని లేకపోతే కర్రల సంచి తీసుకొని కూరగాయలు తేటానికి పోవటానికి ఈ రోడ్డు ఎక్కినారు అనుకో, నాకు తెలిసిన వాళ్ళు ఒక కుటుంబం ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నంతసేపు గుడ్లో పిల్లలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం కదిలాడరు, మెదలకుండా ఉంటారు, ఇంట్లో పని భలే చేసుకుంటారు. వాళ్ళ అమ్మ వాళ్ళు మన చర్చి కాడ బస్ స్టాండ్ ఉంది, బస్ స్టాండ్ కాడ రాగానే ఇక డీజే పాటలు పెడతారు లోపల. ఏ పాటలు? డీజే పాటలు అంటే అవి ఒక రకంగా ఉంటాయి. అంటే సౌండ్ దమా దమా దమా. ఇప్పుడు మీకు తెలుసులే, డీజే అంటే ఆటోమేటిక్గా ఆ పరకండ పాటలు డీజే వస్తుంటే ఈడ మన కండ్లు గదిలాడతాయి. కొంతమందికి కండ్లు గదిలాడు, డ్యాన్స్ చేయకపోయినా సరే లోపల కదిలేవాడు, ఆత్మ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. కొంతమందికి డీజే పాటలు పెట్టుకొని తెగ ఎగురుతుండ్రు. ఏందిరా ఈ పక్కారకి ఇప్పుడు డీజే వస్తుందని గమనించి చూస్తే వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ నాన్న లేరు, వాళ్ళు కందుకూరు పోయినారు, వీళ్ళేమో డీజే పాటలకు తగులుకుంటారు. ఇది భయమా? కాదు. మనుషులున్నా లేకపోయినా ఒకటిగానే ఉండాలి భయం అంటే. చాలా జాగ్రత్తగా ఆలోచించి.